పదవి రేవంత్ రెడ్డి గారి గురించి పాదయాత్ర ఏదైతే చేస్తున్నానో, మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యువకులు అందరూ రేవంత్ రెడ్డి వైపే మొగ్గు చూపుతున్నారు కాబట్టి అందరూ రేవంత్ రెడ్డి వైపు ఉన్నారని తెలియజేయడానికి నేను ఈ పాదయాత్రను మొదలుపెట్టాను. నేను ఈరోజు మేడ్చల్ పొద్దున ఉదయం 6 గంటలకు బయలుదేరి గోపాల్పేట గ్రామం కామారెడ్డి జిల్లా నుండి మెదక్లో, మా గవ్వలపల్లిలో, మళ్ళా చేగుంటలో అంతటా పబ్లిక్ని చూస్తున్నాము. ప్రజలు కాంగ్రెస్ వైపు చాలా మొగ్గు చూపుతున్నారు. బలమైనటువంటి నాయకత్వం లేనందువల్లనే కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుంది తెలంగాణ ప్రభుత్వంలో. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొగ్గు చూపాలంటే, పైకి రావాలంటే రేవంత్ రెడ్డి గారిని అతి తొందరగా TPCC అధ్యక్ష పదవికి నియమిస్తే మీరు ఏ వైపు ఎట్లా ఉంటుందో రిజల్ట్ మీరు చూస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి తొందరగా ఏవైతే నాయకులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు, దయచేసి మీ పాదాభివందన తెలియజేస్తాను. రేవంత్ రెడ్డి గారిని నియమించడంలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా రేవంత్ రెడ్డి గారిని తొందరగా TPCC అధ్యక్ష పదవికి నియమించాలని చెప్పి మీకు కూడా తెలుసు. కానీ ఎందుకు ఆపుతున్నారో, ఎందుకు ఆపుతుందో అర్థం కావట్లేదు. మొత్తం ప్రజలు మొత్తం మొగ్గు వైపు రేవంత్ రెడ్డి వైపు ఉంది కాబట్టి తొందరగా TPCC అధ్యక్ష పదవిని రేవంత్ రెడ్డి గారిని ఇవ్వకపోతే ప్రతి ఒక్క గ్రామం నుంచి, ప్రతి ఒక్క మండలం నుంచి, ప్రతి ఒక్క జిల్లా నుంచి భారీ ఎత్తున యువత మొత్తం బయటకు రావాల్సి వస్తుంది. కాబట్టి ఇది అర్థం చేసుకొని ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్లు, పెద్దలు, మాజీ మంత్రులు ఎవరున్నా సరే రేవంత్ రెడ్డి గారికి అనుమతించండి. తప్పనిసరిగా TPCC అధ్యక్ష పదవి రేవంత్ రెడ్డి గారికి ఇస్తేనే మనం వచ్చే ఎన్నికల్లో కేసీఆర్ గారికి చుక్కలు చూపించే అవకాశాలు ఉన్నాయని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.